యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? దేవుని కృపలో దయలో వర్ధిల్లుతున్నారు. మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఘనుడైన దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈ వాగ్దానాలు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉన్నాయి, దీవెనకరంగా ఉన్నాయి. అద్భుతమైన ఉపవాస పండుగలు యేసయ్య సన్నిధిలో జరుగుతున్నాయి. ఇప్పటికే వేల మంది ప్రజలు వస్తున్నారు. ఈ రోజు రెండవ రోజు, మీరు కూడా రండి, కుటుంబాలతో రండి, గొప్ప కార్యాలు చూస్తారు. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం. నేను నిన్ను మరిచిపోజాలను. I will not forget you. Hallelujah. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. నేను నిన్ను మరిచిపోజాలను అంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో అందరినీ నిన్ను మర్చిపోవచ్చు. నీ బంధువులు, నీ స్నేహితులు, నీతో ఉన్న వారు అందరినీ నిన్ను మర్చిపోవచ్చు. కానీ దేవుడు ఈ రోజు అంటున్నాడు, నేను నిన్ను మర్చిపోజాలను. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్న కష్టాలు, కన్నీరు, వేదన, దుఃఖం, భవిష్యత్తు గురించి భయమా? భయపడొద్దు. దేవుడు నిన్ను మర్చిపోయే దేవుడు కాదు, ఆయనకు తోడుగా ఉండే దేవుడు. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ప్రభు నీకు తోడుగా ఉంటాడు. యోసేపును దేవుడు మర్చిపోలేదు. గోతిలో ఉన్నప్పుడు, అన్నదమ్ములు విడిచిపెట్టినప్పుడు యోసేపును దేవుడు జ్ఞాపకం చేసుకుని గొప్ప ప్రధానమంత్రిగా దేవుడు చేశాడు. షడ్రక్, మేషక్, అబేద్నెగోలు అగ్నిగుండంలో ఉన్నప్పుడు వారిని జ్ఞాపకం చేసుకుని వారిని విడిపించి గొప్ప చేసిన దేవుడు. దానియేలు సింహాల బోన్లో ఉన్నప్పుడు దేవుడు దానియేలును విడిపించి అద్భుతం చేసిన దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నేను నిన్ను మర్చిపోజాలను. ఈరోజు నీ జీవితంలో ఒకవేళ భయము, ఆందోళన, కరువు, కష్టము, కన్నీళ్లు, వేదన, దుఃఖంలో మీరు ఉన్నారేమో, ప్రభు నిన్ను మర్చిపోను అంటున్నాడు. నీ జీవితంలో అద్భుతం చేస్తాను, మీ కుటుంబంలో అద్భుతం చేస్తాను, ఉన్నతమైన కార్యాలు మీ పట్ల జరిగిస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. కనుక భయపడద్దు, ధైర్యంగా ఉండండి, మీ కన్నీళ్ళు తుడుచుకోండి, ప్రభు వైపు చూడండి. ఆయన మర్చిపోయే దేవుడు కాదు, నీ పట్ల గొప్ప కార్యం చేయబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారు, నేను నిన్ను మర్చిపోజాలన్న ప్రభు, కష్టాల్లో, కన్నీటిలో, వేదనలో వారందరినీ కూడా మీరు ఆదరించండి, ధైర్యపరచండి ప్రభు. గొప్ప కార్యాలు జరిగించమని అడుగుచున్న తండ్రి, నైనా బలహీనంగా ఉన్న వారికి స్వస్థత, విడుదల, ఆరోగ్యం మీరు సమృద్ధిగా దయచేయండి. ప్రతి కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. నేను నిన్ను మర్చిపోజాలని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అన్ని విషయాల్లో, అన్ని సందర్భాల్లో దేవుడు మీకు తోడుగుంటాడు, గొప్ప కార్యాలు చేస్తాడు. ఈ రోజంతా కూడా దేవుని కృప మీకు తోడు నడిపించును గాక. ఆమేన్. God bless you.